హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs. చాలా రోజులు అయిపోయింది కదా, తిట్టుకోవద్దు. మంచి స్టాక్ కోసం మరి వెతకాలి కదా. వెతికి మీకు సంక్రాంతికి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి మంచి మంచి చీరలు, డ్రెస్లు అన్నీ తీసుకురావాలంటే ఈ మాత్రం టైం పడుతుంది. ఈలోపు చాలామంది ఫోనులు చేసి లేకపోతే మెసేజెస్ చేసి స్టాక్ అప్డేట్ అడుగుతున్నారు కాబట్టి ఈ చిన్న వీడియో అనమాట. సో ఎలానో మీకు కాటన్ శారీస్ ఆ రోజు వచ్చినవి చూపించలేదు. సో ఇలా ఈ వీడియోలో ఇంటరాక్ట్ అవుతూ ఎప్పటి నుంచి మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయో కూడా ఒక చిన్న అప్డేట్ ఇవ్వడానికి మేము ముందుకు వచ్చేసాను అనమాట. కొంచెం ఇంకొంచెం ఒక టెన్ డేస్ టైం ఇస్తే మీకు కళ్ళు చెదిరిపోయే న్యూ కలెక్షన్తో, ఎవ్వరూ తీసుకురాని కలెక్షన్తో, చాలా అంటే చాలా మంచి మంచి క్వాలిటీతో బడ్జెట్ ఫ్రెండ్లీలో మేము ముందుకు వచ్చేస్తాం అనమాట. చాలా పెద్ద ప్లాన్ ఉంది, స్టే ట్యూన్. ఎక్కడా కొనకండి, నా దగ్గరే కొనండి. జస్ట్ కిడింగ్, ఎక్కడ బాగుంటే అక్కడ కొనండి. సో కాటన్ శారీస్ అండి. అసలు Mangalagiri cotton saris first invest చేసినప్పుడు భయపడ్డా, అంటే స్లో మూవింగ్ ఉంటుందేమో అని చెప్పేసి భయపడ్డాను. కానీ ఎవరో ఒక ఆవిడ, ఆవిడకి చాలా ఇష్టం అంట మంగళగిరి శారీస్. పర్చేస్ చేసినవి మొత్తం ఆవిడే తీసేసుకుందనమాట. ఒక రెండు కలర్స్ మాత్రం వదిలేసినట్లుంది, మొత్తం అంతా ఆవిడే తీసుకుంది. అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది అని చెప్పేసి. ఇది ప్యూర్ మంగళగిరి మగ్గం శారీస్ అండి. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? సో జస్ట్ కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే. గతంలో కన్నా చాలా తక్కువ కాస్ట్కి ఇవి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో తెలిసిందే కదా, శారీ బ్లౌజ్ మాత్రం వేరేగా తీసుకోండి. నేను ఎప్పుడు చెప్పేదే, మంగళగిరి బ్లౌజ్ ఎప్పుడు వేరేగా తీసుకోండి అని ఎందుకు చెప్తా అంటే కాటన్ శారీస్కి, ప్లెయిన్ శారీస్కి రన్నింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది పళ్ళు మీకు యాజ్ యూజువల్గా నిజాం బోర్డరు, అండ్ ఇక్కడ వచ్చేసి మీకు రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది. I suggest you, అసలు వేరే కలర్లో కనుక మీరు తీసుకుంటే అదిరిపోతుంది. కాటన్ శారీస్ ఎవరైనా కట్టుకోవచ్చు, హ్యాపీగా, కూల్గా, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మోరోవర్ చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది. అనదర్ మంచి కలర్, ఆరెంజ్ కలర్, మంచి వైబ్ ఉన్న కలర్, కొంచెం బార్డర్ డిఫరెన్స్ ఇది ఇలా. సో మీకు సేమ్ అంతా వస్తుందండి. పళ్ళు మీకు అన్ని శారీస్కి కలర్స్ చేంజ్ అయితే తప్పించి ఏం డిఫరెన్స్ ఉండదు. జస్ట్ చిన్న బార్డర్స్ ఏమన్నా డిఫరెంట్గా అనిపిస్తాయేమో బార్డర్స్, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ అసలు ఇది డిఫరెంట్ కలర్ అండి, చాలా రేర్ కలర్ కదా, భలే అనిపించింది కలర్. బ్రైట్ కలంకారీ ఏదన్నా బ్లౌజ్తో పేరప్ చేసి కనుక మనం ఇది వేసుకుంటే ఉంటుంది, భలే ఉంటుంది. చాలా క్లాసీగా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే మరి ముఖ్యంగా చాలా క్లాసీగా ఉంటుంది అనమాట ఈ శారీస్.
So this is the saree. ఎందుకు ఇంత ఫాస్ట్గా చేస్తున్నా అనుకుంటున్నారా? కొంచెం చిన్న వీడియో పెడతాను, చాలా రోజుల తర్వాత వీడియో పెడతాను కదా అందుకని. సో ఇంకొక కలరు ఆంజనేయ స్వామి బొట్టు రంగు అంటారు కదా, ఆ కలరు. సి ఎంత బాగుందో చీర, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది పింక్, గులాబీ రంగు, కానీ ఇందులో కూడా మంచి కైండ్ ఆఫ్ కలర్లా ఉంది. అంటే ఎర్రిగా కాకుండా మంచి గులాబీ కలర్లా చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. So this is the pallu. Here are the sarees అండి, జస్ట్ ఫర్ టూ థౌజండ్ మాత్రమే. ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా. మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే seven eight nine three eight four six four double six అనే వాట్సాప్ నెంబర్కి టక్ మని మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తే కనుక అప్పుడు మీకు మేము వెంటనే పార్సల్ చేసేస్తామన్నమాట శారీస్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక చిన్న అప్డేట్ ఏంటి అంటే, మోస్ట్లీ కొంచెం వీడియోస్ లేట్ అయినా కూడా చాలామంది డిజిటల్ మంగళగిరి డిజిటల్ శారీస్ కోసం ఎక్కువ మన పేజ్ని లైక్ చేస్తున్నారు అనమాట. సో మీకు గ్రాండ్ డిజిటల్ శారీస్ని ప్రజెంట్ చేయబోతున్నాను అతి తక్కువ రోజుల్లోనే. ఇంకా ఆల్మోస్ట్ ఒక ఒక వన్ వీక్లో మీకు మంచి శారీస్ కలెక్షన్ అయితే డిజిటల్ మంగళగిరి వచ్చేస్తే. Stay tune for that videos and bye.